మీకు నిజంగా డబ్బులు ఎక్కువ అయితే మీరు బీరువాలో లేకపోతే మీకు యూస్ చేసుకోవచ్చు కదా ఎందుకు అని అన్నారు మీకు నిజంగా హెల్ప్ అనాథాశ్రమాలు ఉన్నాయి వృద్ధాశ్రమాలు ఉన్నాయి మంత్లీ ఇంత అని వాళ్ళకి ఇవ్వచ్చు కదా ఎందుకు ఇన్స్టాలో వాళ్ళకి ఆశ్లాద్య గారు మీరు అడిగిన క్వశ్చన్ చాలా మంచి ఉంది టు బి ఫ్రాంక్ గా డబ్బులు ఉన్నప్పుడు బీరువాలు దాచుకోవచ్చు కానీ కొంతమందికి అట్లా ఉండదు అనమాట వచ్చిన దాంట్లో ఎంతో అంత బయట వాళ్ళకి కానీ లేని వాళ్ళకి కానీ పంచితే ఇస్తే మనకు వచ్చే సంతోషం వేరే ఉంటుంది ఆ కిక్ వేరే ఉంటుంది మీరు అన్నారు కదా వృద్ధాశ్రమాలకి అనాథ పిల్లలకి ఏమైనా వచ్చానని అట్లా చేసిన రోజులు కూడా ఉన్నాయి చేసినా అని నేను గొప్పగా చెప్పట్లేదు నాకున్న ఆ బాధ్యత నేను ఒక సొసైటీలో బతున్నాను కాబట్టి నాకున్న బాధ్యత ప్రకారం నేను ఇచ్చిన కానీ అవి వీడియోలో పెట్టలేదు కాకపోతే నేను వీడియోలు పెట్టడానికి కారణం ఏంటంటే అరే నేను ఇస్తున్నా కదా నేను ఇలా చూపించుకుంటే నా వల్ల ఒక పది మంది అట్లీస్ట్ వందలో ఇద్దరు ఇద్దరు నాలాగా ఇంకో ఇద్దరు చేస్తే అది నాకు ఫుల్ సాటిస్ఫైన్ ఇస్తుంది అందుకని చెప్పేసి అట్లా చేస్తున్నా అంతకు నుంచి ఇంకేం లేదు డబ్బులు చాలా ఉన్నాయి కదా దాచుకోవచ్చు అంటే దాచుకోవచ్చు దాచుకునేంత దాచుకుంటా డబ్బులు ఎక్కువైనా కాబట్టి నేను నాకు సరిపడంత నా పెట్టుకొని మీతో ఇప్పుడు మీ చుట్టూనే ఉంటారు మీ ఇంటి పక్కన గాని మీ ఫ్యామిలీలోనే కానీ చుట్టాలు చుట్టాలు పేరెంట్స్ సరిగ్గా లేకో సింగిల్ పేరెంట్ ఉండో చిల్డ్రన్ ఉంటారు వాళ్ళ వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటది కదా అంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళు నిజం చెప్తున్నారు అవుద్దని చెప్తున్నారు మీకు ఎట్లా తెలుస్తుంది హెల్ప్ చేసే ముందు అంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళని కాదు నా పరిధిలో నాకున్న నాలెడ్జ్ లో నాకున్న అంటే తో నేను కొంతమంది చూస్ చూస్ చేసుకొనే నేను వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాను అనమాట నేను పెద్ద మహాత్మా గాంధీని పెద్ద నెహ్రూ అని చెప్పట్లేదు కానీ నాకున్న తో నేను చేయాల్సిన వాళ్ళకి మాత్రమే చేస్తున్నా ఇప్పటికి చేస్తా నాకు ఒకవేళ డబ్బులు ఇంకా ఎక్కువ వస్తే ఇంకా చేస్తూ ఉంటాను సో చేస్తున్నా మీరు అన్న క్వశ్చన్ కి చేయొచ్చు కదంటే చేస్తున్నా వాళ్ళకి మీరు ఒక ఎంటర్టైనర్ నార్మల్ గా ఎంటర్టైన్ నుంచి సడన్ గా సమాజ సేవకి ఎందుకు వచ్చారు అంటే అది చెప్తున్నా అదే ఎంటర్టైన్ చేస్తూనే బ్యాక్ మనం చేయాల్సిన సేవా కార్యక్రమాలు చేసినాము కానీ దానికి నేనేం ఫలితం ఆశించట్లేదు నేను చేసినా అని గొప్ప కూడా చెప్పుకోవట్లేదు కాకపోతే ఆఫ్ కెమెరాలు చే చేసిన చందు ఆన్ కెమెరాలు ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే ఎంటర్టైన్మెంట్ తో పాటు నేను చేసే సమాజ సేవ పది మందికి ఉపాధి కల్పిస్తా అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక నలుగురు మస్తు పైసలు ఉన్న నన్ను చూసి ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా పంచుతారన్న ఇంటెన్షన్ కూడా హర్ష సాయి గారు ఏం లేదు హర్ష సాయి ఇస్ వెరీ గుడ్ పర్సన్ అన్నమాట అతను కూడా చాలా మంచి చేస్తుంటాడు సో మీరు కూడా మంచి చేస్తున్నారు అంటే యువత కుర్రోళ్ళకి చిన్న చిన్న అవసరాలు ఉంటాయి వాళ్ళు కామెంట్స్ పెట్టడం ద్వారానో దేని ద్వారానో మీరు ఇస్తున్నారు మీ వైఫ్ సపోర్ట్ చేస్తారా ఇవ్వు డబ్బులని ఇవ్వు అని చేస్తుంది అట్లా లేదు నేను వాళ్ళని వాళ్ళ ఇప్పుడు మా వైఫ్ ని మంచిగా చూసుకొని మా వైఫ్ కి ఏవైతే కావాలో అన్ని కూడా చేకూర్చిన తర్వాత అవతల వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు అని చెప్పేసి నార్మల్ గా ఆడోళ్ళ మెంటాలిటీ అండి ఉన్న డబ్బులన్నీ దాచి ఆస్తులు కొనాలి బంగారం కొనాలి రెట్టింపు చేయాలని ఉంటది సో మీరు అందరికి పంచుతున్నప్పుడు ఒక్క మాట కూడా ఎప్పుడు అన్నారా ఎందుకు మనకి పిల్ల ఉంది ఫ్యూచర్ చూద్దాము అంటే తను మేబీ ఇట్లా ఎందుకు అన్నదేమో ఎందుకు అంటే మేబీ నేనున్న ఫీల్డ్ అట్లాంటిది కాబట్టి నాకు నేను సోషల్ మీడియా నేను చేసేది ఏదైనా కూడా అది ఇప్పుడు ఎండ్ ఆఫ్ ద డే నేను సంపాదించే సోషల్ మీడియా త్రూయే నేను సంపాదించి పెడతా అట్ ది సేమ్ టైం నేను సంపాదించిన దల్లో కొంచెం నేను బైట పెడతా సో ఆమె అర్థం చేసుకుంటా అట్లా ఏమను అన్నం సో మీది లవ్ మ్యారేజ్ ఏ అరేంజ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ లవ్ కాదు ఎప్పటి నుంచి లవ్ మీది ఆ 88 9 10 ఇయర్స్ ఇప్పుడు 10 ఇయర్స్ 9 1/2 ఇయర్స్ అంటే ఎట్లా క్లాస్ 10త్ ఎట్లా ప్రేమలో పడ్డారు బైటల పడతామో ఆమే నడుచుకుంటూ వస్తుంటే నేను మా క్లాస్ నుంచి బయటపడ్డా ఇట్లా ప్రేమలో పడ్డా అట్లా ప్రేమలో పడ్డారు అంటే లవ్ బ్రేకప్స్ అయిపోతాయి కదా వన్ ఇయర్ కో టూ ఇయర్స్ కో నైన్ ఇయర్స్ దాకా అంటే ఎట్లా అండర్స్టాండింగ్ ఏంటి ఎక్కువ మా మధ్యలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపో అంటే ఎక్కువ కమ్యూనికేషన్ లేకపోతుండే అనమాట అండర్స్టాండింగ్ మంచిగా ఉంటుండే బట్ కమ్యూనికేషన్ ఎక్కువ లేకపోతుండే మా మధ్య మాటలు కానీ అవి కానీ ఉండకపోతుండే మేము కలిస్తే ఆరు నెలలకు వస్తారు సంవత్సరానికి కోసారు మాట్లాడుకున్నా కూడా సో అట్లా మాకు ప్రేమ అనేది ఎక్కువ ఎక్కువ ఎక్కువై సో టెన్త్ నుంచి స్టార్ట్ అయిన ప్రేమ డిగ్రీలో ప్రపోజల్ స్టేటస్ దాకా వచ్చిందనమాట టెన్త్ టు డిగ్రీ డిగ్రీ తర్వాత మేమిద్దరం ఎక్కువ క్లోజ్నెస్ గా ఉండి ఆ డిగ్రీ ఎంబీఏ వన్ అయిపోయిన తర్వాత రీసెంట్లీ వన్ ఇయర్ బ్యాక్ వాళ్ళ ఇంట్లో నేను ఒప్పించి చేసుకున్నా అంటే నార్మల్ గా దూరంగా ఉంటే అట్రాక్షన్ డిస్ట్రాక్షన్స్ అవుతాయి కదా మీరు ఎప్పుడు వేరే అమ్మ నుంచి మనసు మీద ప్రేమ ఉంటుంది దగ్గర ఉన్నాం అనుకో ఎప్పుడు చిరాకులు కొట్లాడారు పెళ్ళి దగ్గరకున్నారు చిరాకు అడ్జస్ట్ అవ్వాల్సిందే అంటే నా విషయం ప్రతి ఒక్కరి విషయంలో ఒకసారి పెళ్ళైందంటే రెస్పాన్సిబిలిటీ థింగ్ మనము దేనికైనా కూడా కట్టుబడి ఉండాల్సిందే భార్య అనేది బాధ్యత పిల్లల పిల్లలంటే రెస్పాన్సిబిలిటీ సో ఏదైనా కూడా మనము కలిసి ఉండాల్సిందే ఇప్పుడు డిస్టర్బెన్స్ చేసుకుంటే మన సంసారం నాశనం అయిపోతుంది అది సో లవ్ మ్యారేజ్ అన్న అరేంజ్ మ్యారేజ్ అన్నా ఫ్యామిలీస్ కానీ అమ్మాయిలు కానీ ఎట్లా ఆలోచిస్తారంటే మంచి జాబ్ ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి గవర్నమెంట్ జాబ్ కానీ నార్మల్ ఏ సాఫ్ట్వేర్ ఐటీయు సో తనని మిమ్మల్ని ఏ నమ్మకం మీద మ్యారేజ్ చేసుకున్నారు నాకు ఏ నా ఏం నమ్మకాలు ఇవ్వలేదు నేను ఆమెకి ఎటువంటి ఆశలు పెట్టలేదు ఆ ఒక ఫ్యాక్ట్ చెప్పనంటే ఒకనొక టైం లా నా దగ్గరనే ఏం లేని టైంలో డిగ్రీ చదువుతున్నప్పుడు నా దగ్గర ఫైనాన్షియల్ స్టేటస్ అంతా వరస్ట్ ఉంది సో ఆ అమ్మాయి ట్యూషన్స్ చెప్పి నాకు డబ్బులు ఇస్తుండే సో అంటే ఇక్కడ సిచ్యువేషన్ ఏంది ఆ అమ్మాయికి నేను హామీలు ఇవ్వలేదు ఎటువంటి ఆశలు పెట్టలేదు నేను నాలానే ఉన్నా ఆ అమ్మాయి నాలాంటి నా క్యారెక్టర్ ని చూసి అమ్మాయి నన్ను నచ్చింది నాకు లేని టైం లో హెల్ప్ చేసింది ఇప్పటికి నాతోటే ఉంది ఉంటది ఉంటది సో ఈ గ్యాప్ లో పెళ్లి వరకు గ్యాప్ లో వేరే అమ్మాయి దగ్గరికి జోలుకెళ్లాలి అట్లాంటి చేయలేదు అంటే గర్ల్ ఫ్రెండ్ దూరం లైన్ కదా లేదు మీది ఆదర్శ దాంపత్యం తెలుసు సో మీకు అబ్బాయి పుట్టాలని కోరిక అమ్మాయి పుట్టాలని కోరిక అమ్మాయి పుట్టారు ఇప్పుడు ఏంటి లేదు అమ్మాయి నాకు అబ్బాయి పుట్టాలని ఏం లేదు అమ్మాయి పుట్టాలని ఉండే అమ్మాయి పుట్టింది హ్యాపీ హ్యాపీ సో తన ఫ్యూచర్ ఏంటి ఎట్లా ప్లాన్ చేసినారు తను కూడా కాదు ఎంటర్టైనర్ అవుతాను రీల్స్ చేస్తాను అంటే ఒప్పుకుంటారా మీరు తెలియదు అప్పుడు తెలియదు అప్పుడు అప్పుడు తెలియదు అప్పుడు ఆ సిచువేషన్ డిమాండ్ చేస్తే ఏదైనా జరగొచ్చు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుసు మొన్న భూకంపం వచ్చిందంట తెలిసి వచ్చింది తెలియదు సో ఎప్పుడు ఏం జరిగో తెలియదు నా బిడ్డ ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేస్తుందో సో మీరు మీ వైఫ్ ని ఏమని పిలుస్తారు సో వై రా అంటే లవ్ మ్యారేజ్ కదా ప్రేమగా ఇప్పుడు లవ్ ఉంటారు కదా అమ్ము బేబీ బీబీ అంటారు అబ్బాని పిలుస్తా అబ్బా అబ్బా అంటే అబ్బా అంటే అబ్బా ఓ అబ్బాయి అంటోబరా మా తెలంగాణలో అబ్బా అంటే అది ఒక మాడల్ని అట్లా సో మీరు ప్రేమగా ఏదైనా ఒక వన్ వర్డ్ చెప్పాలంటే మీ వైఫ్ కి ఏం చెప్తారు ఏం చెప్పు ఏం చెప్పు సిగ్గే మెల్లగా అసలు నిజంగా ఎంటర్‌టైనర్ మీరు అంటే ఇప్పుడు ఉప్పల్ bala ఆశించట్ ani వీళ్ళందరే చిరాకు తప్పిస్తూ ఉంటారు క్వశ్చన్స్ అడి అట్లాంటిది మీలో సిగ్గు బిడియం ఇయన్నీ వస్తనే చేసే ఎంటర్‌టైన్‌మెంట్ వీడియోలల్ల మా నవ్వు తప్ప మా ముఖం మీద ఇంకోటి ఉండదు ఉండదన్నమాట నవ్వుతూ నవ్వునే వాళ్ళకి బుద్ద దెంగేస్తుంటుంది ఆ కామెంట్స్ నిజంగా వస్తాయ లేదే మీరు రాస్తారని వస్తా వస్తా కామెంట్ మనసు పూర్తిగా ప్రజలు పెట్టిన కామెంట్స్ అవి మాత్రమే మేము అడుగుతాం అవే గానీ వాళ్ళు బాధపడ కల్పితాలు ఏం లేవు